నమస్కారం, JP News కు స్వాగతం.
నెల్లూరు జిల్లా కేంద్ర సహకార బ్యాంకు చైర్మన్ కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డిపై వైసీపీలో నుండి టీడీపీకి వెళ్లిన రఫీ నిన్న కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. వైసీపీ నాయకులు వాటిని ఖండిస్తూ ఎన్డీసీసీ బ్యాంకు చైర్మన్ సత్యనారాయణ రెడ్డిని విమర్శించే స్థాయి నీది కాదు, దమ్ముంటే నీ వార్డు రిజైన్ చేయి, మేము రిజైన్ చేస్తాం, పోటీకిరా, అంతేకాని నోరుంది కదా అని ఏదంటే అది మాట్లాడితే మంచిది కాదు అని హెచ్చరించారు.
మాజీ వైఎస్ఆర్సీపీ పట్టణాధ్యక్షుడు, ఈరోజు టీడీపీలో సామాన్య కార్యకర్త అయినటువంటి రఫీ గారు నిన్న మా ఎన్డీడీసీబీ చైర్మన్ శ్రీ కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి గురించి అనుచిత వ్యాఖ్యలు చేశారు. నిజంగా అంతకుముందు కూడా మీరు చాలాసార్లు ఆయన గురించి మాట్లాడారు, పార్టీ గురించి మాట్లాడారు, మీరు వెళ్ళిపోయారు. గౌరవంగా మేము మిమ్మల్ని మేము ఎవరు విమర్శించలేదు. ఎంతసేపు మళ్ళీ మళ్ళీ మీరు గెలికి మా చేత ఇదే విధంగా మాట్లాడిచ్చి మీరు పెద్ద లీడర్ అయ్యి టీడీపీలో ఏదో ఒక ఉనికి కాపాడుకోవాలని మీరు ప్రయత్నాలు చేస్తున్నారు. మీకు ఇదే లాస్ట్ అండ్ చివరి ప్రెస్ మీటు, ఇంక మీ గురించి మాట్లాడేది కూడా ఉండదు. ఎందుకంటే మీరు మమ్మల్ని రెచ్చగొడుతున్న విషయం మా అందరికీ అర్థమైంది. మీరు మీ ఉనికిని కాపాడుకోవాలి. కరోనాలో కౌన్సిలర్లు అందరూ గెలిచారన్నారు, మీరు కూడా కరోనా కౌన్సిలరే. 23 మందిని 22 రెండు ఎలక్షన్ జరిగినాయి, 23 మంది రిజైన్ చేయాలన్నారు. అవన్నీ అవసరం లేదు. ఎలక్షన్ తర్వాత చూసుకుని ఇప్పుడు రిజైన్ చేసిన ప్రయోజనం లేదు. ముందు మీరు వైస్ చైర్మన్ పదవికి అయితే రిజైన్ చేయొచ్చు, ఎందుకంటే దానికి ఎలక్షన్ లేదు కాబట్టి మీరు వైస్ చైర్మన్ పదవి రిజైన్ చేసేసిండి. పార్టీ ఇచ్చింది కదా, వైఎస్ఆర్సీపీ పార్టీ ఇచ్చింది కదా, ఆ పార్టీలోంచి వెళ్ళి అదే పార్టీలో మీరు కొనసాగాల్సిన ఆ పార్టీ ఇచ్చిన పదవిని కొనసాగిస్తున్నారు కానీ ఆ పార్టీని వ్యతిరేకించారు కదా. కాబట్టి వైస్ చైర్మన్ పదవిని రిజైన్ చేసిండి. అప్పుడు ఎలక్షన్లో రిజైన్ చేసిన తర్వాత, ఎలక్షన్ అయిపోయిన తర్వాత కౌన్సిలర్ అందరూ రిజైన్ చేసుకుందాం, పోరాడదాం, ఎవరు గెలుస్తారు ఏందనేది దైవాధీనం. అంతేగాని మీరు ఆ వైస్ చైర్మన్ పదవి పక్కన పెట్టుకొని దాని హోదా అనుభవిస్తూ మళ్ళీ వైఎస్ఆర్సీపీ నాయకుల మీద మీరు విమర్శించడం తగదు. దయచేసి మీరు ఎన్ని మానుకోవాలి. ఇంకొకసారి ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేసి మీరు రాజకీయ పబ్బం గడుపుకోవాలని వైఎస్ఆర్సీపీని ఇంకా రెచ్చగొట్టి మా పనులు మేము ఉంటే మమ్మల్ని ఇట్లా ఈదులోకి లాగాలని మీరు ప్రయత్నిస్తే మీ ఆటలు సాగువు. ఇదే అండి మీకు చివరి ప్రెస్ మీటు, మీ గురించి ఇంకా మాట్లాడకూడదు. అంతకుముందు కూడా ఒక వ్యక్తి ఇదే విధంగా ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడి రాజకీయంగా లబ్ధి పొందాలని ట్రై చేశాడు. అతని గురించి మేము వదిలేసాం. ఆయన ఏ పరిస్థితి అయినా చూడు, ఆయన ఈరోజు మీ పక్కన చేరాడు, రేపు మీరు కూడా ఇంకోళ్ళ పక్కన చేరాల్సిందే. మీకు ఖచ్చితంగా ఇంకోసారి చెప్తున్నాం, ఇటువంటి వ్యాఖ్యలు మానుకోవాలి. మమ్మల్ని విమర్శించడం కానీ, మా నాయకులు విమర్శించడం కానీ, అన్న చెప్పినట్టు కరోనా టైంలో మీరు ప్రాణాలను ఒడ్డుతున్నప్పుడు సాక్షాత్ ఎమ్మెల్యే గారు మిమ్మల్ని కాపాడారు. బ్యాంకులు వచ్చి మీ ఇల్లుని దప్పు చేస్తున్నప్పుడు ఎమ్మెల్యే గారు కాపాడారు. మీకు వైస్ చైర్మన్ పదవి ఇచ్చారు, గౌరవించారు, అన్ని విధాలుగా మిమ్మల్ని సముచిత స్థానం కల్పించినా కూడా ఈరోజు మీరు కావాలని మా మీద వ్యతిరేకించడం, ఏదో టీడీపీకి వెళ్ళాం వాళ్ళ మెప్పు పొందాలని మా నాయకుల మీద మీరు విమర్శించడం తగదని మేము ఈ విధంగా తెలియజేసుకుంటూ ఇంకొకసారి అనుచిత వ్యాఖ్యలు చేస్తే మేము ఎవరూ కూడా చూస్తూ ఊరుకోబోమని మీకు ఇదే లాస్ట్ అండ్ చివరి ప్రెస్ మీట్ అని కూడా హెచ్చరిస్తామని.
పద్ధతి సరిగా లేదు.
ఎన్డీసీసీ చైర్మన్ కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డిని విమర్శించే స్థాయి అతనికి లేదు. కానీ అతను మాట్లాడిన విధానము రాజన్న కరోనా కౌన్సిలర్లు, కరోనా చైర్మన్ అని అన్నారు కదా, మీరు కరోనాలోనే గెలిచాము, నీకు నచ్చితే 23వ వార్డు, నాది 10వ వార్డు, ఇద్దరం రిజైన్ చేద్దాము. నీకు 23లో పోటీ చేయమన్నా సరే, 10లో పోటీ చేస్తానన్నా సరే, ఎక్కడైనా నేను రెడీ. మన ఇద్దరమే చాలు. 20-25 మంది రాజీనామా చేయాల్సినంత అవసరం లేదు. మన ఇద్దరమే తేల్చుకుందాము. ఎక్కడ పోటీ చేయమన్నా నేను రెడీ. లేదా నువ్వు 10లో చేస్తానంటే రెడీ, లేదా నేను 23లో చేయమన్నా నేను రెడీ. కానీ ఆరోగ్యం గురించి మాట్లాడారు సత్యనారాయణ రెడ్డి. ఆరోగ్యం గురించి నీకు కరోనాలో చావు బతుకుల్లో ఉంటే మన ఎమ్మెల్యే గారు సంజీవన్న చొరవ తీసుకొని గౌతమ్ రెడ్డి మినిస్టర్ దాన్ని అడిగి ఇంజక్షన్స్ ఇప్పిస్తే నువ్వు బతికావు. నువ్వు ఇంకొకరి గురించి మాట్లాడే స్థాయి నీది కాదు. ఆరోగ్యం ఈరోజు ఉంటారు, రేపు పోతారు, ఎవరు చూసి రాలేదు. ఆరోగ్యం గురించి మాట్లాడేటప్పుడు వయసుకు తగ్గ విలువని ఇవ్వాలి, నీ స్థాయి తగ్గట్టు నువ్వు మాట్లాడు. అంతేగాని వయసు తగ్గ విలువ ఇవ్వకపోతే ఇంకంతకంటే ఇదేం లేదు.
నేను చదలవాడ కుమారు, న్యాయవాదిని మరియు వైఎస్ఆర్సీపీ జేసీఎస్ కన్వీనర్ని. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం, తమ్ముడు రఫీ, ఎలక్షన్స్ వస్తుంటాయి పోతుంటాయి. మన గ్రామం రాజకీయాలకు కానీ, రాజకీయమే జీవితంగా కానీ, రాజకీయం కోసమే పోరాటం కానీ ప్రజల మనస్తత్వం కాదు ఇక్కడ. మనందరం ఎలక్షన్స్ వరకే ఎలక్షన్స్ చేస్తాం, తర్వాత అందరం కలుసుకుంటాం, మామ అన్న తమ్ముడా అని మాట్లాడుకుంటాం. నీకు ఏదో ఇబ్బంది జరిగిందని చెప్పి నువ్వు రాష్ట్ర స్థాయి ముస్లిం పదవి మైనార్టీ డైరెక్టర్గా స్టేట్కి పనిచేసావు. తర్వాత పార్టీ వచ్చినప్పటి నుంచి టౌన్ అధ్యక్షుడిగా నువ్వే కొనసాగుతున్నావు. తర్వాత నీకు గౌరవంగా నాయుడుపేట మున్సిపాలిటీ ఎస్సీ రిజర్వేషన్ అయినందువలన ఆ దినం ఉన్న ఏకైక వైస్ చైర్మన్ పదవి నీకే రావడం జరిగింది. నువ్వు పార్టీకి పనిచేసావా లేదని మాట్లాడేది మేము ఎవరం చేయడం లేదు. ఎందుకంటే అది నిజం. జగన్మోహన్ రెడ్డి గారు నన్ను రఫీ అని పేరు పెట్టి పిలుస్తారని చెప్పిన వ్యక్తివి నువ్వే, అది కూడా నిజం. కానీ ఈరోజు ప్రజలకు ఇబ్బంది జరగలేదు, మైనార్టీస్కి ఇబ్బంది జరగలేదు. గ్రామంలో ఈ రోజుకి మున్సిపాలిటీ పూర్తయి దగ్గర దాపు 3 సంవత్సరాలు అవుతుంది. ఈ 3 సంవత్సరాలు నువ్వు ప్రజాపక్షంలో పోరాడావు, ప్రజల సమస్య కోసం అందరం పనిచేసాం. నాయుడుపేట మున్సిపాలిటీ అభివృద్ధిలో నువ్వు భాగమయ్యావు. ఈరోజు నువ్వు సత్యనారాయణ రెడ్డి గారు వయసులో పెద్దవారు, నీతో ఆయనకి మంచి పరిచయం ఉంది. నువ్వు పార్టీ మారే రోజు కూడా ఆయన నీ ఇంటికి వచ్చి చాలాసేపు నిన్ను రిక్వెస్ట్ చేయడం జరిగింది.
ఇప్పుడు తండ్రి వయసులో ఉన్న వ్యక్తిని నువ్వు పెద్ద ఆయన అంటూనే కొద్దిగా నీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. ఇవి మన నాయుడుపేటకి మంచి పరిస్థితులు కావు. మనం ఈ విధంగా మాట్లాడుకోకూడదు. వ్యక్తిగత దూషణలు దిగడం, నిజాయితీల గురించి వాటి గురించి మాట్లాడకూడదు. రాజకీయాలు నీకేం కొత్త కాదు. చిన్న వయసులోనే వచ్చావు, చిన్న వయసులోనే మంచి పదవులు పొందావు. ఇంకా నీకు భవిష్యత్తు కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది. రాజకీయం హుందాగా చేయాలి రఫీ. ఆ హుందాతనాన్ని మర్చిపోకూడదని ఇంకొకసారి నువ్వు కూడా ఇందాక మా సోదరులు చెప్పినట్టు మనకంతా పనుంది. నువ్వు తెలుగుదేశం పార్టీ బలపరిచిన అభ్యర్థిని గెలిపించే పని నీకుంది. మాకు సంజీవయ్య గారిని గెలిపించుకోవాల్సిన బాధ్యత మనకుంది. ఓటు ఎవరికి వేస్తారనేది మన స్థాయి చాలా తక్కువ. నియోజకవర్గంలో మన స్థాయి ఏంటంటే దాదాపు ఓజిలి ఆ ఒడ్డు నుంచి ఈ చెన్నై సముద్రం ఒడ్డు వరకు ఈ సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీ ఉంది. దీంట్లో 2 మున్సిపాలిటీలు ఉన్నాయి, 6 మండలాలు ఉన్నాయి. మనం ఒక మున్సిపాలిటీలో ఉన్నాం. నా పరిధి ఒక 2 వార్డులకు ఉంటుందేమో, నీ పరిధి ఉంటే 10 వార్డులకు ఉంటుందేమో. నువ్వు 5 వార్డులే చెప్పాను, నేను 5 వార్డులు గెలిపించుకున్నాను గతంలో. నేను నీకు ఒకటే చెప్తున్నాను, ఈ యొక్క మాటలు పెరిగి అసహ్యంగా ఒకరికొకరు నిందించుకునేది కంటిన్యూ చేయొద్దు. రాజకీయంలో ఇది అందరికీ మంచిది కాదు. ఆ ఎలక్షన్ అయిన తర్వాత అందరం, నాయుడుపేట చాలా చిన్న ఊరు, భూమి గుండ్రంగా ఉన్నట్టు అందరం ఎక్కడో ఒక దగ్గర కలుసుకోవాలా. గ్రామ అభివృద్ధికి ఏ పార్టీ వచ్చినా పనిచేయాలా. 3 సంవత్సరాల నుంచి మున్సిపాలిటీలో నువ్వు కూడా పార్ట్ అండ్ పార్షిల్ అయ్యావు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఈ 4.5 సంవత్సరం నువ్వు కూడా పార్ట్ అండ్ పార్షిల్ అయ్యావు. లాస్ట్ మూమెంట్లో నీకు నీ పర్సనల్ ఇబ్బందుల వల్ల నువ్వు పార్టీ మారావు. నువ్వు జగన్మోహన్ రెడ్డిని విమర్శించేదానికి ఏం లేదు, ఎందుకంటే నువ్వు అప్పుడేం వ్యతిరేకించలేదు. మున్సిపాలిటీని గురించి మాట్లాడేదానికి ఏం లేదు. అదేవిధంగా పెద్దల మీద ఒక గుర్తింపు కోసం నువ్వు చేస్తున్న ఈ ప్రయత్నం కూడా మంచిది కాదు.